Welcome to T V eight Vizag. Anakapalli జిల్లా పాయకరావుపేట నియోజకవర్గం కోటవురట్ల మండలం పిప్పళ్ళ కొత్తపల్లి గ్రామంలో రాష్ట్ర హోంశాఖ మంత్రి వంగలపూడి అనిత గత ప్రభుత్వంపై తీవ్ర విమర్శలు చేశారు. లక్షల కోట్ల అప్పులు చేసినప్పటికీ ప్రస్తుత ముఖ్యమంత్రి Nara Chandrababu Naidu ప్రతి నెల ఉద్యోగులకు జీతాలు ఇస్తున్నారని, అదే వృద్ధులకు పెన్షన్లు ఇస్తున్నారని ఆమె అన్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ విజయకృష్ణన్, జిల్లా ఎస్పీ దీపికతో పాటు ఆమె ఐసిడిఎస్లో ఏర్పాటు చేసిన సీమంతాల కార్యక్రమంలో పాల్గొన్నారు. అదేవిధంగా వ్యవసాయ శాఖ ఏర్పాటు చేసిన కార్యక్రమంలో పాల్గొని వ్యవసాయ శాఖ పోస్టర్ను ఆవిష్కరించారు. అదేవిధంగా ఇది మంచి ప్రభుత్వం పోస్టర్ను కూడా ఆవిష్కరించారు. కంప్లైంట్ బాక్స్ను కూడా ఆవిష్కరించి తమ వద్దకు ఎవరైనా రాలేకపోతే పోస్టర్ను ఇందులో కంప్లైంట్లు వేయాలని తెలియజేశారు. అదేవిధంగా కార్యక్రమానికి సంబంధించి టీడీపీ జిల్లా ప్రధాన కార్యదర్శి లాలం కాశీనాయుడు, Jana Sena నాయకులు తోట నగేశు, స్థానిక ఎంపీటీసీ రాజుతో పాటు నక్కపల్లి నుంచి టీడీపీ నాయకులు కుప్పశెట్టి వెంకటేశు, ఆర్డీఓ హెచ్వి జయరాము, స్థానిక తహసీల్దారు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా స్థానిక టీడీపీ నాయకులు జానకి శ్రీనుతో పాటు గొట్టువాడి నుండి సుంకర బాబ్జీ తదితరులు కార్యక్రమంలో పాల్గొన్నారు. అయితే సీమంతాలు చేసే దగ్గర ఎస్పీతో పాటు కలెక్టరు, మంత్రి అందరూ కూడా చక్కగా కార్యక్రమాన్ని నిర్వహించి ఎంతో ఆనందాన్ని పంచుకున్నారు. ఈ సందర్భంగా వంగలపూడి అనిత గత ప్రభుత్వం చేస్తున్న మరి అనేక విషయాలపై తీవ్రంగా స్పందించి ప్రభుత్వాన్ని దుయ్యబట్టారు. ఇప్పుడు ఆమె మాట్లాడుతున్న మాటలు మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తున్నాం. Thank you T V eight Vizag, me MA Raju.
ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. పీకేపల్లి గ్రామం అంటేనే వెనుకబడిన గ్రామం. ఈ గ్రామంలోనే మంచి ప్రభుత్వం కార్యక్రమం చేపట్టాలి అని చెప్పి మేము ఒకసారి అనుకున్నాం. అనుకున్న తర్వాత నేను ఆలోచించాను, శివారు ప్రాంతం, ఆ ప్రాంత ప్రజలకి గవర్నమెంట్ అంటే ఎలా పనిచేస్తుంది, గవర్నమెంట్ లో ఏ ఆ పార్టీ ఆ పార్టీ ప్రెసిడెంట్ ఉన్నా కూడా వాళ్ళందరికీ తెలుసు. పార్టీ ప్రెసిడెంట్ పరిస్థితి ఎలా ఉందంటే, ఈ రోజు సాయంత్రం డబ్బులు పడతాయి, ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ ఫోర్టీన్త్ ఫైనాన్స్ అని డబ్బులు పడతాయి. పడ్డ వెంటనే అమ్మయ్య మా ఊరికి నేను బ్లీచింగ్ పౌడర్ చల్లుకోవచ్చు, లేకపోతే కాలువ తీయొచ్చు, ఒక ఏదో డ్రైన్ తీయొచ్చు అని ఆలోచించుకుని పడుకుంటాడు పాప ప్రెసిడెంట్. ఉదయం లేసరికి కట్ మొత్తం ఏదో వేరే అకౌంట్ ట్రాన్స్ఫర్ అయిపోతుంది. కనీసం బ్లీచింగ్ పౌడర్ చల్లడానికి కూడా లాస్ట్ గవర్నమెంట్ లో పంచాయతీలకి పవర్లు లేకుండా పంచాయతీ ప్రెసిడెంట్లు అందరూ ఎందుకు వచ్చిన కర్మరా బాబు ఈ గవర్నమెంట్ అనుకుని ఎత్తి నోరు బాదుకున్నారు. మండలానికి దగ్గర దగ్గర కోటి తొంభై లక్షల రూపాయలు, రెండు కోట్ల రూపాయలు ఈ రోజు ఈ మండలానికి ఇవ్వడం జరిగింది. ఇదే కాకుండా ఇంకో మూడు కోట్ల రూపాయలు ఎన్ఆర్జీఎస్ ద్వారా ఈ కోటవురట్ల మండలానికి ఇచ్చి, ఏదైతే ఈ గ్రామ సభ సాక్షిగా అమ్మాయి అడిగిందో ఆ మూడు పనులు కూడా ఎన్ఆర్జీఎస్ లో పెట్టి అవి కూడా పూర్తి చేస్తామని మీ అందరికీ.
కూడా తెలియజెప్పుకుంటున్నా. ఈ పీకేపల్లి రోడ్డు ఏ రోడ్డు ఇక్కడ ఈ మండలంలో ఏ రోడ్డు వేయాలన్నా మీ అందరూ ముద్దుగా పిలుచుకునే మీ తాత, మన తాతాజీ గారు, మన స్పీకర్ గారండి. మీరందరూ ఏమని పిలుస్తారు? తాతాజీ అనా? అయ్యన్న పాత్రుడు గారి సెలవు వల్ల ఆ రోజు ఇప్పుడు అక్కడ ఉన్న తర్వాత మళ్ళా పంచాయతీరాజ్ మినిస్టర్గా అయిన తర్వాత అయ్యన్న పాత్రుడు గారు మనకి సహకరించి ఆ రోజు నేను ఎమ్మెల్యేగా ఉండేటప్పుడు వేసిన తప్పించి లాస్ట్ ఐదు సంవత్సరాలు కనీసం చూసుకోవాలి. ఎంత దౌర్భాగ్యం అంటే ఆ జల్లూరు బ్రిడ్జ్ పదిసార్లు మనం తిరుగుతూ ఉంటాం ఆ జల్లూరు బ్రిడ్జ్ మీద. అప్పుడు ఎక్కడ ఎలా ఉందో ఇప్పుడు అలాగే ఉంది. మళ్ళా మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత మళ్ళా దాని పనులు కొనసాగుతున్నాయి.